మెడికల్ ఎంప్లాయిస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు అమరజీవి కామ్రేడ్ వడ్డే బాలయ్య మృతి మెడికల్ ఎంప్లాయిస్ యూనియన్ కు కార్మిక వర్గానికి తీరని లోటని వక్తలు అన్నారు. బుధవారం స్థానిక జీజీహెచ్ లోని మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో కామ్రేడ్ వడ్డే బాలయ్య సంతాప సభ జరిగింది. ఈ సభలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, రాష్ట్ర ఏఐటియుసి అధ్యక్షులు Veluguri Radhakrishnamurthy, G G H superintendent doctor Ramana Yashasvi, medical college principal Sundarachari, C P I నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, ఏఐటియుసి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అకటి అరుణ్ కుమార్, మేడా హనుమంతరావు, నగర అధ్యక్షులు రావుల అంజిబాబు తదితరులు పాల్గొని ప్రసంగించారు.
జోహార్ కామ్రేడ్ బాలయ్య గారు.
జోహార్ కామ్రేడ్ బాలయ్య గారు, జోహార్ కామ్రేడ్ బాలయ్య గారు. సాధిస్తాం సాధిస్తాం బాలయ్య గారి ఆశయాలను, నడుస్తాం నడుస్తాం బాలయ్య గారి బాటలో, బాలయ్య గారి బాటలో. జోహార్ కామ్రేడ్ బాలయ్య గారు.
జోహార్ బాలయ్య గారు, జోహార్ బాలయ్య గారు, జోహార్ బాలయ్య గారు, జోహార్ బాలయ్య గారు, జోహార్ బాలయ్య గారు.
జోహార్ బాలయ్య గారు, జోహార్ బాలయ్య గారు.
అందరూ వచ్చి చిత్రపటానికి పూలతో నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం.
లైన్లో రండి, మొక్క పెట్టుకోకుండా.